టిడ్కో గృహాల లబ్ధిదారులకు ఎందుకు ఇవ్వలేకపోయారు? గోడలు కట్టి వదిలేస్తే ప్రజలు బ్రతికేస్తారా? టీడీపీ పదే పదే టిడ్కో గృహాల గురించి ప్రెస్ మీట్లలో ఊదరగొట్టేది లబ్ధిదారుల మీద ప్రేమతోనా లేక రాజకీయ లబ్ధి కోసమా? టీడీపీ హయాంలో టిడ్కో గృహాల కోసం స్థలాలు ఇచ్చిన వారికి డబ్బులు చెల్లించిందా? టిడ్కో ఇళ్లకు స్థలాలు ఇచ్చిన వారు కోర్టు మెట్లు ఎందుకు ఎక్కారు? 2019 టీడీపీ వారి హయాంలో ఎల్ఎన్టీ సంస్థకు ఉన్న బాకీ ఎంత? అది ఎవరి హయాంలో చెల్లించారు? తప్పు టీడీపీ చేస్తే నింద వైసీపీ మీదకు ఎందుకు వేస్తున్నారు? టీడీపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న టిడ్కో ఇళ్లు నిర్మాణం లబ్ధిదారులకు ఇళ్లు అందించకుండానే ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో పేదలకు ఇళ్లు కట్టించే కార్యక్రమాన్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అయిన టీడీపీ ప్రారంభించింది. పేదలకు ఇళ్లు కట్టించాలని స్థల సేకరణ కోసం కొంతమంది రైతుల వద్ద నుండి శ్రీరామ్ తాతయ్య ఒక రేటు ఫిక్స్ చేసుకొని వారికి భూములకు ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది అని నమ్మబలికి గృహ నిర్మాణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగినది. గృహ నిర్మాణం 80% పూర్తయినా కూడా స్థలాలు ఇచ్చిన వారికి ఎటువంటి డబ్బులు రాకపోవడంతో వారు కోర్టు తలుపులు తట్టడం జరిగింది. ఇక టిడ్కో గృహాల నిర్మాణం కోర్టు పరిధిలోకి వెళ్లడంతో కాంట్రాక్టర్లకు బిల్లులు ఆగిపోవడంతో నిర్మాణ పనులు ఆగిపోవడం జరిగినది. తదనంతరం 2019 ఎన్నికలు రానే వచ్చాయి. 2019లో శ్రీరామ్ తాతయ్య ఓటమి చెంది సామినేని ఉదయభాను ఎమ్మెల్యే పీఠం దక్కించుకున్నారు. అలా ఎమ్మెల్యే అవ్వగానే కరోనా మహమ్మారి దేశాన్ని పట్టి పీడించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. 2.5 సంవత్సరాల తర్వాత లబ్ధిదారులకు టిడ్కో గృహాలు అందించాలనే ఉద్దేశంతో అధికారులను సంప్రదించగా అప్పటి టిడ్కో ఇళ్లకు స్థలాలు ఇచ్చిన వారు కోర్టులో వేశారని, అదేవిధంగా ఎల్ఎన్టీ సంస్థలకు 46 కోట్లు బకాయిలు ఉందని తెలిసింది. ఎల్ఎన్టీ సంస్థకు బకాయి చెల్లించకుండా, స్థలాలు ఇచ్చిన వారికి డబ్బులు చెల్లించకుండా లబ్ధిదారులను మరియు స్థలాలు ఇచ్చిన వారిని ఎల్ఎన్టీ సంస్థలను ఇరకాటంలో పెట్టి రాజకీయ లబ్ధి కోసం మేము కట్టిన ఇళ్లను లబ్ధిదారులకు రాజకీయ కక్షతోనే ఇవ్వటం లేదని దుష్ప్రచారం చేస్తున్నారని వైసీపీ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. దొంగే దొంగ దొంగ అన్న విధంగా ఉంది టీడీపీ జగ్గయ్యపేట టీడీపీ విధానం అని హితావా చేస్తున్నారు. సామినేని ఉదయభాను ఎమ్మెల్యే అయిన తర్వాత లబ్ధిదారులకు డబ్బులు చెల్లించి కోర్టు కేసులు తీపించి ఎల్ఎన్టీ సంస్థకు 46 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించి పనులు ప్రారంభించడం జరిగింది. టిడ్కో గృహాలు ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో రోడ్లకు మరియు ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫార్మర్లకు యుద్ధ ప్రాతిపదికన 21 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు ప్రారంభించారు. 2024 వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెమ్మటే పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని హామీ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం.